ఓకే, గుడ్ మార్నింగ్ అందరికీ. మరి ఈ రోజున <clears throat> Narasapuram నియోజకవర్గంలో నరసాపురం ఏఎంసీ కూడా ఉంది, అగ్రికల్చర్ మార్కెట్ కూడా దగ్గరికి మేమందరూ కూడా ఇక్కడ <clears throat> రావడం, మరి మేడం గారు కూడా చాముండేశ్వర స్పెషల్ గ్రేడ్ సెక్రటరీ గారు చాముండేశ్వర గారు మేడం గారు కూడా ఇక్కడికి వచ్చారు పొద్దున్నే. అంటే ఇక్కడ ఎమ్మెల్యేకి అవకాశం నరసాపురం నియోజక ప్రజలందరూ కూడా నాకు అవకాశం కల్పించడం, మొన్న 2 రోజుల కిందటే కూడా మేము ప్రమాణ స్వీకారం చేసి వచ్చాను ఇక్కడి నుంచి, విజయవాడ నుంచి. మరి వచ్చిన తర్వాత కూడా మరి ప్రభుత్వం ద్వారా మరి మార్కెటింగ్ యార్డ్ గోడౌన్స్లో ఏం జరుగుతుంది ఏంటనేది ఒక తెలుసుకోవడం కూడా మేమందరూ కూడా విజిట్ చేయడానికి ఇక్కడికి నాయకులతో మేమందరూ కూడా రావడం జరిగింది. ఇక్కడ అన్నీ కూడా మేడం గారి ద్వారా అన్ని విషయాలు తెలుసుకున్నాం.